ఆ శిలువ రక్తంలో కడగబడి శుద్ధీకరించబడి, ప్రభువా నేను ఇంత దాకా ఓడిపోయాను, వర్ధిల్లలేకపోయాను, కానీ మీ కొత్త సంవత్సరమైనా నేను వర్ధిల్లాలని కోరుతున్నాను, నన్ను నీ మందిరంలో నాటు. నేను ఈ మాటలు చెప్తుంటే మీరు అనొచ్చా, బ్రదర్ మా మందిరాల్లోనే ఎలా ఉన్నారో తెలుసా విశ్వాసులు, ఎల్డర్లు, పెద్ద సంఘ పెద్దలు ఎలాగున్నారో తెలుసా, సేవకుడు ఎలాగున్నారో తెలుసా, మేము కాకనుక మందిరానికి వెళ్తున్నాం, వేరే వాళ్ళు అయితే అస్సలు మందిరం కూడా మానేస్తారని. నిజమే, మీరు చెప్పినట్లు బహుశా వాళ్ళు అట్లే ఉండొచ్చు. మీ మందిరాల్లో విశ్వాసులు అలాగే ఉండొచ్చు, సంఘ పెద్దలు అలాగే ఉండొచ్చు, సేవకులు అలాగే ఉండొచ్చు, మాలాంటి బోధకులు అలాగే ఉండొచ్చు, నడిపించేవారు అలాగే ఉండొచ్చు, అందరూ నీకు ప్రోత్సాహం లేని వారే కనిపించవచ్చు. కానీ ఆ మందిరంలో దేవుడు ఉన్నాడు. బైబిల్ ఇందాక మనం చూసినాం కదా, అది ఎవరి మందిరము? యెహోవా. The Lord is there. నేను ఉన్నవాడను అన్నవాడను. ఆయన ఏకరీతిగా ఉన్నాడు, అక్కడే ఉన్నాడు, ఆయన సింహాసనాసీనుడై ఉన్నాడు. బైబిల్లో రాయబడింది కదా, హబక్కూకు అనుకుంటా, దేవుడు తన మందిరావరణములో ఉన్నాడు కనుక సర్వలోక మౌనముగా ఉండును గాక. The Lord is in his holy temple, let all the earth be silent. The Lord is there. యెహోవా అక్కడ ఉన్నాడు. ఒకవేళ అక్కడ ఉంటే మరి ఎందుకు బ్రదర్ వాళ్ళందరినీ కంట్రోల్ చేయట్లేదు? వాళ్ళకు కూడా కాలం వస్తుంది. విశ్వాసులైనా, బోధకులైనా, సేవకులైనా, సంఘ పెద్దలైనా అందరికీ ఒక కాలం వస్తుంది. నువ్వు నాటబడి నిలువబడగలిగితే దేవుడు ఎవరికి గురుగుల్ని గోధుమల్ని వేరు చేస్తాడు, గొర్రెలను మేకలను వేరు చేస్తాడు, క్రోటను నాటబడిన మొక్కలను వేరు చేస్తాడు. పరలోకాన్ని పాతాళం వైపు దేవుడు వేరు చేసే కాలం వస్తుంది. అంతదాకా మనము నాటబడిన వారం ఉండాలని కోరబడుతున్నా. Plantation in the house of God, దేవుని మందిరంలో.